దొంగతనంలో ఎక్కడ దొరికిపోతామోననే భయంతో ఓ వ్యక్తిని హత్య చేసి పూడ్చిపెట్టిన ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల మేరకు సదాశివనగర్ మండలం అడ్లూరుకు ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన జీర్ల చిన్నమల్లయ్య మేకలు గొర్రెను మేపుకుంటూ బతుకుబండిని లాగిస్తున్నాడు. అయితే గత 2 నెలల క్రితం అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మల్లయ్యకు చెందిన గొర్రెలను దొంగలిస్తుండగా మల్లయ్య కుమారుడైన ప్రవీణ్ చూశాడు. అయితే తమ దొంగతనం బాగోతం ప్రవీణ్ ఎక్కడ బయట పెడతాడోనని భావించిన ఆ వ్యక్తులు ప్రవీణ్ను భయభ్రాంతులకు గురిచేశారు. దీంతో మనస్తాపం చెందిన ప్రవీణ్ ఉరివేసుకుని బల్వన్ మరణానికి పాల్పడ్డాడు. అయితే ప్రవీణ్ తను చనిపోతూ తమ దొంగతనం బాగోతంను తండ్రి మల్లయ్యకు ఎక్కడ చెప్తాడోననే భయంతో మల్లయ్యను చంపాలని నిర్ణయించుకున్నారు. ఈ నెల 19వ తేదీన ఎప్పటిలాగే గొర్రెలను మేపేందుకు వెళ్లిన మల్లయ్యను పథకం ప్రకారం ఆ ఇరువురు వ్యక్తులు మరో వ్యక్తితో కలిసి హత్య చేశారు. అనంతరం అక్కడే పూడ్చిపెట్టారు. అయితే ఇంటి నుంచి వెళ్లిన మల్లయ్య ఇంటికి రాకపోవడంతో ఆయన జాడ కోసం గాలించిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేసుకున్న పోలీసులు 2 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేపట్టారు. లేటెస్ట్ టెక్నాలజీ, సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టగా హత్యకు సంబంధించిన విషయం వెలుగులోకి వచ్చింది.
జీర్ల చిన్నమల్లయ్య గారు 53 సంవత్సరాలు, కుర్మ క్యాస్ట్.
G Telugu.
అతను మేకలు కాయడానికి అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఊరతంతో సాయిలతో పాటుగా వెళ్ళడం జరిగింది. సాయంత్రం అయినా కూడా తిరిగి రాలేదు. సాయిలు ఒకటే, ఇతను ఒకడే బయటకి పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయిండని చెప్పేసి ఉద్దేశంలో ఇంటికాడ చెప్పడం జరిగింది.
Zee Telugu.
వీళ్ళ డౌట్ వచ్చి చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన క్రమంలో కూడా వీళ్ళ కొడుకు గతంలో ఒక 2 మంత్స్ క్రితం ఆయన చనిపోయి ఉన్నాడు. దాని విషయంలో ఈయన పోతారని చెప్పేసి మిస్గైడ్ చేయడానికి ఈయన సాయిలు చేయడం జరిగింది. తదనంతరం వీళ్ళ సీసీటీవీ ఫుటేజ్, టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఇతను మర్డర్ అయినట్టుగా మాకు అనుమానం కలిగి ఆ యాంగిల్లో ఎంక్వైరీ చేయడం వలన 2 బృందాలుగా విడిపోయి ఎంక్వైరీ చేయడం వల్ల వాళ్ళు ఎవరెవరు ఎక్కడ చేసారు అనేది తెలవడం జరిగింది. ఇక్కడ ఈ మిషన్ భగీరథ ప్రాంతంలో ఇతను పూడ్చిపెట్టిన సమాచారంతో ఈరోజు మన ఎంఆర్ఓ గారికి ఎగ్జిబిషన్ పంచనామా గురించి రిక్వేషన్ ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది.